ఫ్రెండ్స్ గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, పండితే ఇట్లా ఉంటుంది, ఇంకా పండుతుంది, సూపర్ పండుతుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, మనిషి ఇప్పుడు తీసుకొచ్చి పిన్ అత్త ఇగో పండింది ఇగో అని తీసుకొచ్చి ఇచ్చింది. చూసారా ఫ్రెండ్స్, నిన్న కచ్చ కొంచెం కచ్చకాయ పెట్టిన కదా, ఇది కొంచెం పండింది, ఇంకా పండితే సూపర్ ఉంటుంది. నిసి తీసుకొచ్చి పండింది అత్త ఇది తిను అనేసి ఇచ్చింది. అయితే ఇప్పుడు ఇది ఇట్లా రసాలు ఇట్లా తింటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, నేను అలా కాకుండా కట్ చేసుకుని తింటా నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని మంచిగా కడిగి తీసేసి పైది ఇప్పుడు మీకు చూపిస్తా కట్ చేసి. ఇగో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మంచిగా నీట్గా తీసేసుకోవాలి. ఇక్కడ అది ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇగో కొంచెం నేను ఒత్తుతాను ఫ్రెండ్స్, మొత్తం ఒత్తితే నాకు ఇష్టం ఉండదు, రసం ఎట్లా వస్తుందో. అబ్బో నాకు ఒత్తడం ఇష్టం లేదు, ఒత్తలేను నేను, మామూలుగా ఇట్లా ప్రెస్ చేస్తున్నా. అమ్మో రసం చూసారా ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో, ఎంత బాగుంటుందంటే కట్ చేస్తుంటే చూడండి ఫ్రెండ్స్ రసం ఎట్లా కారుతుందో చూసారా. ఇది ఇంకా పండితే ఇంకా ఆరెంజ్ కలర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత బాగుంటుంది. బా ఎంత Sweet Friendssssss, బా ఏ క్యా టేస్టీ. ఇలా రసాలు, పీచు పదార్థం, పీచు పదార్థాలు ఫ్యాట్ తగ్గాలంటే మ్యాంగోస్ పీచు పదార్థాలు తినాలి ఫ్రెండ్స్. ఇది టిప్, ఇది టిప్ మీరు ఖచ్చితంగా మీకు పనికొస్తుందని చెప్తున్నాను. ఈ మ్యాంగోస్ ఎంతమందికి ఇష్టం రసాలు, వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫోర్ కదా, ఫోర్ ఇట్లో ఇంకొకటి ఒకటి కట్ చేసా కదా, ఇది కూడా మీకు చూపించడం కోసం అనేసి తీసాను. చూడండి, చూడడానికి ఇట్లుందా. ఇప్పుడు ఇది కట్ చేసి కాదు, ఇదంతా లోపలి వరకు తీసేసిన. ఇది దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్, ఇట్లా ఏదో గజ్జి గంజి గంజి లాగా వస్తాయి ఇక్కడ, ఏంటిదో ఉంటుంది ముందు పైన, అది తీసేసా. మంచిగా లోపలి దాకా చాకు పెట్టి, ఇగో చాకు పెట్టి ఇట్లా గుచ్చినట్టు తీసా ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నార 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 పీచు పదార్థం ఇది చూడండి. ఇలా దీన్ని చూపిస్తున్నా, ఇట్లా ఇష్టం లేకున్నా కానీ మీకు చూపించడం కోసం అనేసి. ఇది సెకండ్ ఫ్రూటు చూడండి, రసం కారుతుంది చేతులకి, ఎంత బాగుంటుందంటే. ఇలాంటి చెట్లు పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు మేము ఇండ్లు లేక మేము బాధపడుతున్నాం, ఇండ్లు ఉన్న వాళ్ళు వీటిని మెయింటైన్ చేయండి. చెట్లు అనేది చల్లదనం, పరిశుభ్రత, అది చాలా అది మంచిది. గ్రీన్ అనేది మనిషి ఏంటి ప్రశాంతతకు నిలయం అని అంటారు కదా, అది నిదర్శనం అంటారు. నిలయం కాదు కానీ ప్ర ప్రశాంతతకు నిదర్శనం ఏంటిది గ్రీన్. ఆ ప్రశాంతమైన గాలి, ఈ ఫ్యాన్లు, ఏసీలు ఇవి కాదు ఫ్రెండ్స్, కూలర్లు కాదు, చెట్లను పెంచుకోండి కొంచెం మనిషికి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత మంచిగా రసం ఎట్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. రసం ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇలా చెట్లు అనేది పెట్టండి, పచ్చదనం, పరిశుభ్రత. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. లేని వాళ్ళు కూడా చెట్లు పెట్టుకోండి. ఇల్లు లేక లేనోడాట, లేకెడితే ఉన్నోడాట ఉండేడిచినట్టు. నాకైతే చాలా ఇష్టం. కానీ మా ముగ్గురు అక్కలకు ఇల్లులు ఉన్నాయి, మంచి మంచి ఇల్లులు, మళ్ళీ మామూలు ఇల్లులు కాదు, ఏమన్నా అఫీషియల్ ఇల్లులు. నాకైతే ఆఖరికి పూరి గుడిసె కూడా లేదు ఫ్రెండ్స్. నా బ నా బతుకు అట్లాంటిది. సరేలే, ఉన్న వాళ్ళ గురైనా కనీసం ఉన్న ప్లేసులల్లో మంచిగా కట్టు. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కారుతున్నాయో చూసారా ఎంత బాగున్నదో. ఖచ్చితంగా ఇలాంటి చెట్లు అనేది పెట్టుకోండి, మంచిది. ఓకేనా? వృద్ధులు ఇంట్లో చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ వాళ్ళకి చాలా మంచిది. ప్రశాంతమైన వాతావరణం, చెట్టు కింద కూర్చొని ఆ చల్లటి వాతావరణం, ఆ చల్లటి గాలి పీలుస్తుంటే ఆ ఆనందమే వేరు. ఓకేనా? అలా ఇన్ నాకైతే చాలా ఇష్టం. మరి ఇలాంటి వాతావరణాన్ని ఎవరైతే ఇష్టపడతారో వారు లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.